మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు నుండి జూలై నెల 15వ తారీఖు వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి జూలై నెల 1వ తారీఖు 2025 నుండి 15వ తారీఖు జూలై నెల 2025 వరకు ఈ 15 రోజులు, ఈ పక్ష రోజులు ఏ విధమైనటువంటి ఫలితాలు, గోచార ఫలితాలు ఉంటాయనేది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వృషభ రాశి వారికి జన్మంలోనే శుక్రుడు, జన్మంలో శుక్రుడు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి, భార్యాభర్తల మధ్యన అనుకూలత, అట్లాగే ధనానికి లోటు లేనితనము, అలాగే మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, అదేవిధంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి చాలా అనుకూలమైనటువంటి కాలము. అలాగే సినిమా రంగంలోని వారికి, టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, అలాగే సంగీత, సాహిత్య, నృత్య మొదలైనటువంటి లలిత కళల్లో ప్రవేశం కానీ ప్రావీణ్యం ఉన్న వారికి కానీ చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం శుక్రుని యొక్క సంచారం చెప్పుకోవచ్చు. ఈ విధంగా శుక్రుని యొక్క ప్రభావం వల్ల ఈ విధంగా అంటే షేర్ మార్కెట్లో పెట్టుకునే వారికి కూడా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ద్వితీయ స్థానంలో రవి, గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదండి. ద్వితీయ స్థానంలో రవి శుభ ఫలితములను అయితే ఇవ్వజాలరు. ఇక్కడ అంటే కొంచెం ధనానికి లోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం రొంప, జలుబో, దగ్గో, కడుపు నొప్పో, కాలు నొప్పో, ఏవో చిన్నపాటి అనారోగ్యాలు కూడా పొడసూపే అవకాశం ఉంటుంది. మనకు కావచ్చు, మన కుటుంబంలో వారికి కావచ్చు. ఆ విధంగా ధనం కొంచెం ఇబ్బంది పడేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే కొంతమందికి ఒక 40, 45 దాటి ఉన్నటువంటి వారికి నేత్రాలకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇక రెండవ స్థానంలో గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఈయన కూడా మనకు అనుకూలంగానే మంచి అనుకూలమైన ఫలితాలే వృషభ రాశి వారికి కూడా ఇస్తున్నారు. ఈయన ఇప్పుడు మనం సూర్యుడి గురించి ఏమైతే, మనం రవి గురించి ఏమైతే చెప్పుకున్నామో తద్భిన్నమైనటువంటి ఫలితాలు. అంటే ఇక్కడ ధనానికి లోటు లేకుండా ఈయన కాపాడుతూ ఉంటాడు. ఆయన ఖర్చు చేసే విధానం ఆయన చేస్తూ ఉంటే ధనం వచ్చే విధానాన్ని గురుడు చూపిస్తూ ఉంటాడు. మాటలో కఠినత్వం లేకుండా మనం మాట్లాడితే ఎవరైనా ఆహ్లాదంగా ఆనందంగా అనుభవించే పరిస్థితి అంతా మాటలో తేడా వస్తుంది. అంత చక్కగా మనం గురువు ఒక్క ప్రభావం వల్ల మాట్లాడగలుగుతాము. అలాగే ఇతరులకు సహాయం చేయాలన్నా కూడా మనం చాలా ముందు ఉండటం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఈ గురువు వలన మనకి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇకపోతే తృతీయ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతుంది. బుధుని యొక్క సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదండి. ఇక్కడ సోదరుల యొక్క వ్యాపార స్థలంలోనూ మనతో పనిచేసేటటువంటి వారు, మన పై స్థాయి మధ్య మన స్థాయిలో ఉన్నవారు, కింద స్థాయిలో ఉన్నవారు కూడా మనకి సహాయ సహకారాలు అందించారండి. వాళ్ళ యొక్క తోడ్పాటు ఉండదు మనకి. అట్లా ఇరుగు పొరుగు వారు కూడా ఇంటి దగ్గర ఈ విధంగా కొంచెం లోన్లీనెస్, ఒంటరితనాన్ని మనం అనుభవించేటట్టు పరిస్థితి ఉంటుంది. ఎందుకని ఎవరు సహకరించట్లేదు అనేటువంటి ఒక బాధ ఉంటుంది మనకి. ఇకపోతే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతుందండి. చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల అమ్మగారికి మన మీద ఉండేటటువంటి ప్రేమాభిమానాలు, మనకి అనురాగం, అమ్మగారి మీద ఉండే అనురాగం, ప్రేమ అనురాగాలు కొంచెము ఈ 15 రోజులు కుదరకపోవచ్చు, పని ఒత్తిడి కానివ్వండి, ఏదైనా కానివ్వండి. అలాగే విద్య విషయంలో వెనకబడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఇల్లు లేకపోతే భూమి లేదా వాహనము ఏదో కొనాలనుకుని ప్రయత్నం చేసినా, లేదా రిపేర్లు చేయించవలసి వస్తే రిపేర్లు చేయించాలనుకున్నా అవి కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. కనీసం ఆ రిపేర్లు అవి కూడా చేయించలేము. ఇంటికి రిపేర్ ఏముంటుంది అనొద్దండి, ఇంట్లో కూడా చాలా ఉంటాయి, మోరీలు మూసిపోతూ ఉంటాయి, నల్లాలు పనిచేయకపోవటం, ఇట్లాంటివన్నీ వాటిల్లో కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ చతుర్థ స్థానంలోనే కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుందండి. సేమ్ ఫలితాలు ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కుజుడు కేతు ఇద్దరూ కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇవ్వడం ద్వారా షేర్ మార్కెట్లో ఉన్న వారికి ఈ 15 రోజులు ఏ విధమైనటువంటి గిరాకీ తగలదండి, కష్టం. అంచేత అమ్ముడు ఇదండి. ఎందుకంటే వాళ్ళు అమ్మాలి కొనాలి రెండు చేయాలి కదండి. అమ్మినా కొన్నా కూడా వాళ్ళకి లాభమే కాబట్టి ఈ 15 రోజుల్లో వాళ్ళు కొనలేరు, అమ్మలేరు. కాబట్టి వారికి ఆదాయం బాగా తగ్గిపోయి క్షీణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇకపోతే దశమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుందండి. రాహుగ్రహం యొక్క సంచారం దశమంలో అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. ఉద్యోగ విషయంలో ముఖ్యంగా ఎందుకనో మరి ఈ వెనకబాటుతనం కనిపిస్తుంది. కానీ ఈ మధ్యలోనే ఒకసారి 1-2 రోజులు సడన్గా బాగా వ్యాపారం బాగా జరుగుతుంది, మళ్ళీ కిందకి డౌన్ అయిపోతుంది. అదే మన దగ్గర సరుకు ఉంటుంది, కానీ ఎందుకనో అమ్ముడు పోకపోవటం, కస్టమర్లు రాకపోవటం. దీనికి కారణాలంటూ వెతకడం వల్ల ప్రయోజనం ఏం లేదండి. రాహు దశమ స్థానంలో ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఫలితాలు ఇదే విధంగా ఉంటూ ఉంటాయి. ఇకపోతే శని భగవానుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన ఏకాదశి స్థానంలో ఉన్నారు కాబట్టి చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా లాభాలు వస్తాయి, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే శత్రు భయం ఉండదు, మనోవిచారం ఉండదు, అలాగే ధనార్జన బాగుంటుంది, వ్యవహార శైలి బాగుంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా శని భగవాన్ యొక్క ఏకాదశ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు విన్నారు కదండి మీరు. ఇప్పుడు వృషభ రాశి వారికి మనం చెప్పుకోవాలి, మొత్తంగా మనం చెప్పుకోవాలంటే శుక్రుడు అనుకూలుడు, గురువు అనుకూలుడు, బుధుడు అనుకూలుడు కాదు, కానీ రాహువు కూడా అనుకూలుడు కాదు. ఎందుకంటే హైక్ ఉంటుంది, సడన్ ఫాల్ డౌన్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ శని భగవానుడు అనుకూలత ఉన్నది. అంటే మొత్తంగా మీరు చెప్పుకోవాలి అన్నట్టయితే మూడు గ్రహాల యొక్క అనుకూలత బాగున్నది అని చెప్పుకోవాలి. మూడు గ్రహాలంటే యావరేజ్గా ఉన్నట్టని చెప్పుకోవాలండి. ఎక్కువ గ్రహాలు గోచారంలో మూడు స్థానాల్లోనే ఎక్కువగా యోగిస్తూ ఉంటారు. ఒక బుధుడిని తీసుకున్నట్టయితే ఒక 7 స్థానాల్లోను, శుక్రుని కనుక తీసుకున్నట్టయితే 10 స్థానాల్లోనూ మనకి యోగకారకంగా ఉంటూ ఉంటారు. అలాగే గురుడు తీసుకున్నట్టయితే 5 స్థానాల్లో మనకి సుఫలితాలు ఇస్తూ ఉంటారు ఎవరికైనా, ఏ రాశి వారికైనా కూడా. కాబట్టి ఇక్కడ మూడు గ్రహాలు అనేప్పటికీ బాగుందని మనం చెప్పుకోవాలి. కొన్ని గ్రహాలు ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏ ఏ గ్రహాలు మనకు అనుకూలంగా లేవు, ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి విన్నారు కదండి. ఇప్పుడు మీరు ఒకవేళ మర్చిపోతే మళ్ళీ రివైండ్ చేసి మళ్ళీ ఒకసారి చూసుకోండి, వెనక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి మొత్తం చూడండి. అందులో ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం నిత్యము పూజించేటటువంటి ఆ నవగ్రహాలకి మంత్రం కానీ, బీజాక్షరాలు కానీ, గాయత్రి కానీ, లేదా దానికి సంబంధమైనటువంటి హనుమత్ చాలీసా కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే ఈ నవగ్రహాలకు సంబంధించి పెద్దలు అనేకం చెప్పారు. అందులో ఏది చేసుకున్నప్పటికీ కూడా మీరు ఈ 15 రోజుల్ని సునాయాసంగా మనం గట్టెక్కవచ్చు. ఇది కేవలము రాశి ఫలితాలే. వ్యక్తిగత జాతకానికి దీన్ని అనుసంధానం చేసి చూసుకోవాల్సిందే కానీ వీటి అలా అని చెప్పి దీని ప్రాముఖ్యత లేదన్నదండి. ఇది చాలా ప్రాముఖ్యమే. దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది. నిజానికి జాతకము కూడా ఎక్కడి నుంచి పైనుంచి ఊడిపడదండి. ఈరోజు పుట్టిన వాడికి ఇప్పుడు మనం చెప్పుకున్నవే ఫలితాలు. ఇదే వారికి ఆ టైంని బట్టి లగ్న స్ఫుటం ఒక్కటి పట్టుకుంటాం, అది కూడా గోచారమే. ఎవరి పుట్టినరోజైనా ఆ రోజు గోచారమే. టైంని బట్టి లగ్నం కట్టుకుంటాం, లగ్న స్ఫుటం అంటాం దాన్ని. అంచేత అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా అలా చెప్పేసి గోచారం కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. అంచేత తగు జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.